హాయ్, హలో, నమస్తే, welcome to nine T V. Yes ప్రజలారా, ప్రస్తుతం ఈరోజు ఒక వినూత్నమైన ఇంటర్వ్యూ కోసం అయితే మనం కూర్చున్నాం.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో సినిమా తీయడానికి గతంలో కూడా మనం చూసినాం. మెగాస్టార్ చిరంజీవి అటువంటి వ్యక్తి కూడా సినిమా అవకాశాల కోసం కొంతమంది ప్రొడ్యూసర్ దగ్గరికి పోతే చులకన చూసిన పరిస్థితి ఆనాడు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజెంట్ గా ఎంతో మంది స్టూడియోల నుంచి గేట్ల దగ్గర ఉండి ఎదురు చూపు, నాకు ఒక చిన్న అవకాశం వస్తుందని ఒక ఛాన్సెస్ కోసం ఎదురు చూసే పరిస్థితి అయితే ఇప్పుడు కూడా ఉంది.
అటువంటిది అటువంటి తరుణంలో మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లకు సంబంధించినట్టు ఒక యువకుడు ఒక సినిమా తీయడం జరిగింది. ఆ సినిమా పేరు ఏంటంటే
తోడు అనే సినిమా తీయడం జరిగింది. వాస్తవానికి అతని గురించి తెలుసుకున్నప్పుడు నేనే ఒక రెండు నిమిషాలు స్టన్ అయిపోయిన పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే అతను పంతొమ్మిది సంవత్సరాల యువకుడు మాత్రమే, పైగా ఆయన స్టడీ బీటెక్ థర్డ్ ఇయర్ చేస్తున్నారు. ఆ పంతొమ్మిది సంవత్సరాల యువకుడికి ఒక కుటుంబంలో ఒక పని అప్పచెప్తే దాదాపుగా నా వల్ల కాదు, నా చేత కాదనే పరిస్థితి కుటుంబ పెద్దలకు గొప్ప పరిస్థితి. నాకు తెలిసి ఈ పంతొమ్మిది సంవత్సరాల యువకుడు తెలిసి మాటలు కూడా విన్నాడు, నాకైతే అర్థం కాదు. ప్రస్తుతం తోడు సినిమా తీసిండు. ఆ తోడు సినిమాకి సంబంధించినటువంటి టీం మన దగ్గర ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఒక చిన్న ఇంటర్వ్యూ ప్లాన్ చేసినాం. వాస్తవానికి అతని గురించి ఆ టీం ఎట్లా సక్సెస్ అయింది, నిజంగా పంతొమ్మిది సంవత్సరాల లోపే సినిమా తీయాలని డైరెక్టర్ స్క్రీన్ ప్లే స్టోరీ మొత్తం ఆయననే ముందుండి నడిపి మహబూబ్నగర్ జిల్లాలో ఒక థియేటర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది రిలీజ్ చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది.
ఆల్మోస్ట్ ఈరోజు అయితే ప్రస్తుతం ఇంటర్వ్యూలో ఉన్నాం. ప్రస్తుతం ఒక టీంతో ఒకసారి ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ మాట్లాడి
ఆల్మోస్ట్ ఈ రోజు అయితే ప్రస్తుతం ఇంటర్వ్యూలో ఉన్నాం. ప్రస్తుతం ఒక టీంతో ఒకసారి సినిమా ఏంది, నిజంగా తోడు అనే కాన్సెప్ట్, అక్కకు తమ్ముడు తోడా, భార్యకు భర్త తోడా, ఈ విధంగా కుటుంబ నేపథ్యం ఉందా ఏందో వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిజంగా వాళ్ళని ఈరోజు నైన్టీ మీడియా నుంచి అప్రిషియేట్ చేస్తున్నాము. ఒకసారి వాళ్ళ ప్రయత్నం మాట్లాడే ప్రయత్నం. ఈశ్వర, welcome ninety.
Hi అన్న.
చెప్పండి, ఎట్లా అసలు నీ గురించి నాకు తెలిసిన బట్టి నేను స్టన్ అయిపోయినా రెండు నిమిషాలు. ఎందుకంటే నీ ఏజ్కు నువ్వు చేసే డైరెక్షన్కు నీ స్టోరీ కథ ఏంది అసలు నాకు అర్థం కాదు. అసలు ఎక్కడ మీది, ఎక్కడ నీ గురించి చెప్పండి ఈశ్వర్. ఇప్పుడు అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి.
హాయ్ అన్న, నా పేరు ఈశ్వర్, ఈశ్వర్ గిరమణి. మాది జడ్చర్ల ఓల్డ్ బజార్. ఈ మూవీ మీద చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అన్న. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. కానీ రాంగా రాంగా మా ఫ్రెండ్స్ ఒక ఒక కరోనా టైంలో నేను నైన్త్ ఎండింగ్ అది నాకు నైన్త్ ఎండింగ్లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి అరే ఒక షార్ట్ ఫిలిం తీద్దాం రా అనుకున్నాము. సో అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది అన్న. అక్కడ నుంచి అంటే ఇప్పుడు three year three four years అవుతుంది నా జర్నీ స్టార్ట్ అయ్యి. ఇప్పటికి నేను ఎయిటీన్ షార్ట్ ఫిల్మ్స్ తీసినాను. అన్అఫీషియల్గా ఫోర్టీన్ తీసిన, అఫీషియల్గా ఫోర్ ఫోర్ తీసినాను. సో మేము మా ప్లాన్ ఏంటంటే అన్న, అందరం మేము మా డిఓపి మా హీరో అందరం మాట్లాడుకొని డిస్కస్ చేసింది ఏంటంటే, ఈ స్టోరీ ఎందుకు నార్మల్గా వదిలిపెడదాం, అరే ఒక డిఫరెంట్ గెటప్ వేసినాం ఇందులో, అసలు ఏ ఇండస్ట్రీ వాళ్ళు ఏనో ఒక గెటప్ వేసినాం మనం ఇందులో ఫస్ట్ మెయిన్గా. సో అలాంటప్పుడు మనం ఎందుకు ఈ యూట్యూబ్ వరకే ఆగిపోవాలి, ఒకసారి మనం అంద మనం అందరం ఒకసారి బిగ్ స్క్రీన్కి వెళ్తే బాగుంటుంది కదా అని ఒక ఒక ఐడియా తోటి ముందుకు తీసుకెళ్ళింది అన్న ఈ తోడు. సో తోడు తోడు అంటే ఏం లేదన్న, ఖచ్చితంగా ఈ కాలం పిల్లలకు ఈ కాలం పిల్లలకి martial arts, kung fu, karate ఇవి నేర్పిస్తే స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంటారని చెప్పలేము.
మనము మనమున్నామని ఒక తోడు ఇస్తే వాళ్ళు దేనైనా సాధిస్తారని ఒక చిన్న పాయింట్తో స్టార్ట్ చేసిందే ఈ తోడు ఫిలిం అన్న. దీనిలో ఈ తోడు మూవీలో మీరు ఒక ఆ, అక్క తమ్ముడే బాండింగ్ చూడగలుగుతారు, ఒక ఫ్రెండ్స్ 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 ఎలా ఉంటారని చూడగలుగుతాము. దాని తర్వాత అసలు తమ్ముడు అక్క మధ్య అంటే వాళ్ళిద్దరు అనాథలు అయిపోతే వాళ్ళిద్దరు ఎలా బ- బతుకుతారు, వాళ్ళ బతుకు తీరు ఎలా ఉంటుంది అలా చూపిస్తారు. అన్ని అసలు అన్ని ఎమోషన్స్ ఉంటాయి అన్న. యాక్షన్ ఉంటుంది, థ్రిల్లర్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, ఫుల్ ఆన్ మంచి ఒక కమర్షియల్ ఎలిమెంట్ లాగా ఉంటుంది అన్న మన తోడు.
అయితే నేను
స్టార్టింగ్ ఈ షూట్ అయిపోయే వరకు అన్న, షూట్ అయిపోయే వరకు కూడా మేము ఎవరము థియేటర్ అనుకోలేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
వన్స్ మేము ఎడిట్ టేబుల్కి వచ్చినాం, ఎడిట్ టేబుల్కి వచ్చి మేము ఫస్ట్ కాపీ చూసినాం. ఫస్ట్ కాపీ చూసిన తర్వాత మా డిఓపి అన్న హీరో మాకు ఒకటే చెప్పిండు, అరే వద్దు ఇట్లొద్దు, చిన్న చిన్న వాటికి వద్దు, కొంచెం పెద్దగా వెళ్దాం ఈసారి, థియేటర్కి వెళ్దాము, ఏదైతే అది చూసుకుందామని మా డిఓపి అన్న అలానే మాకు మా హీరో సాయిరామ్ అన్న నాకు చాలా బూస్ట్ ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళు అలా బూస్ట్ చేయడం వల్ల అరే అవును కదా, ఎందుకు ఇలాంటి గెటప్ ని మనం ఈ యూట్యూబ్ లో యూట్యూబ్ స్క్రీన్ వరకే వదిలేయాలి, ఒక్కసారి పెద్ద స్క్రీన్కి వెళ్ళి వన్ డే ఒక ఒక మొత్తం ఒక రోజు మొత్తము ఆ స్క్రీన్ ని చూసుకుందాం, మనం మన పేర్లు వస్తాయి, మనవి మన విజువల్స్ ఉంటాయి ఆడ అని అట్లా అనుకొని స్టార్ట్ చేసిందే మీ ఇక్కడ.
అవును.
కానీ అందరూ అనుకోవచ్చు నాకు చాలా ఈజీగా అయిపోయింది వీళ్ళకి, అరే వీళ్ళకి ఒక టీం ఉంది కాబట్టి వీళ్ళకి ఈజీ అయిపోయింది అంట. ఒక్క ఒక్క మూమెంట్ దగ్గర కూడా ఈజీ లేదన్న మాకు. ఈ రోజు వరకు కూడా మాకు ఇంకా భయం అనేది ఉంది. అంటే భయం అంటే థియేటర్ వరకు వెళ్తున్నాం, రెస్పాన్స్ ఎలా ఉంటది, దాని తర్వాత థియేటర్ వరకు వెళ్ళే వరకు కూడా మాకు అంటే మాకు ఇంతవరకు తీసిందంతా జీరో బడ్జెట్.
ఉమ్. ఉమ్. అవునవును.
జీరో బడ్జెట్ అవ్వడం వల్ల మనకి మనీ మనీ పెట్టే వాళ్ళు లేరు. ఎలా మనీ పెట్టే వాళ్ళు లేరు. స్పాన్సర్స్ కోసం ట్రై చేసినాము, హాస్పిటల్స్ వాళ్ళ కోసం ట్రై చేసినాం, చాలా అసలు బిజినెస్ బిజినెస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళతో ట్రై చేసినాం. ఎక్కడి నుంచి పాసిబుల్ కాలేదు.
ఉమ్.
నేను నేను ఒక ఒకనొక స్టేజ్ లో డీ డిమోటివేట్ అయినా ఒక విషయంలో. కానీ అదే మా సాయిరామ్ అన్న మాత్రం, అదే మన హీరో మాత్రం ఒక్క దగ్గర డిమోటివేట్ కాలే. బన్నీ చేద్దాం బన్నీ, చేద్దాం బన్నీ, లేట్ అయితే కానీ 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 ఎంతైనా కానీ చేద్దాం బన్నీ అని ఆయన నన్ను పుష్ చేస్తున్నారు.
ఉమ్.
అరే అందరికి అంతే ఉంది, ఇంకా నాకు ఇంకా నాకెంత ఉండాలి, నేను కూడా అట్లే డిమోటివేట్ అయితే ఎలా అని అనుకొని స్టార్ట్ చేసినాం మనం. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళకి మొన్నటి ఒక జూలై జూలై ట్వంటీ టూ వరకు కూడా వాళ్ళకి నేను సినిమా తీస్తున్నట్లు తెలియదు, నేను ఇన్ని షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నట్లు వాళ్ళకి తెలియదు.
అంటే వాస్తవం. ఉమ్. ఓకే.
వన్స్ మన ఈ పోస్టర్ ఉంది కదా, బ్యాక్ పోస్టర్, ఇది మన అభిమన్యు రెడ్డి సార్తో లాంచ్ చేసినాం.
అవును, అవును.
మన ఆ లాంచ్ లాంచ్ చేసిన రోజు ఆ, ఇంట్లో వెళ్ళి చెప్పేసిన, మమ్మీ నేను ఇట్లా ఒక సినిమా తీసిన అంటే వాళ్ళు కూడా అప్పుడు నేను చాలా అనుకున్నాను, భయంతో చాలా భయంతో ఉన్నా, చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు, చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు అని.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళ దగ్గరకు పోయి చెప్తే చాలా అసలు ఒక మాట అనలేదు వాళ్ళు నన్ను, నన్ను చెయ్యి చెయ్యి కానీ చదువు మాత్రం విడిచిపెట్టక అన్నారు. ఇంకా షూట్ విషయానికి వస్తే అన్న, మాకు ఈ షూట్ నేను ఎప్పుడు పెట్టుకున్నా అంటే మా కాలేజ్లో ఫైవ్ డేస్ గేమ్స్ ఉండే అన్న.
ఉమ్.
మాకు every year five days games ఉంటాయి. సిక్స్త్ డే ఏమో ప్రోగ్రామ్ ఉంది, ఎండ్ చేస్తాము. సో ఈ సిక్స్ డేస్లో ఎలా అయినా షూట్ కంప్లీట్ చేయాలి నేను.
ఓకే.
కాలేజ్ టైమింగ్ నాకు ఖచ్చితంగా నేను ఇంట్లోకి వెళ్ళి ఎయిట్ థర్టీకే రావాలి బయటికి.
ఉమ్,
ఎయిట్ థర్టీ బిఫోర్ వచ్చినా కానీ మా ఇంట్లో doubts. Before six six fifteen వరకు నేను ఇంట్లో ఉండాలి.
ఉమ్,
సో ఈ టైంలో జస్ట్ ఈ టైంలోనే నేను మ్యా వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటా అంటే వీళ్ళు చాలా సపోర్ట్ చేసినా, వాళ్ళు ఒక్క దగ్గర కూడా నా దగ్గర ఒక్క దగ్గర ప్రెషర్ చేయలేదు, ఒక్కరి దగ్గర టైం టైం పడ్డా కానీ తీసుకోలేదు, నన్ను ఒక్క దగ్గర కూడా ప్రెషర్ చేయకుండా నాకు చాలా హెల్ప్ చేసిండ్రు.
ఉమ్,
నాకు అక్కడ వాళ్ళు ఇలా హెల్ప్ చేయడం వల్ల నాకు ఈ ఫైవ్ డేస్ కాకుండా ఫోర్ డేస్ లో షూట్ అయిపోయింది.
ఓకే.
ఫోర్ డేస్ లో షూట్ అయిపోయింది. మా క్లైమాక్స్ కోసం అని వన్ డే నైట్ కదన్న, క్లైమాక్స్ మొత్తం నైట్ షూట్ లో ఉంటది.
ఉమ్,
ఆ నైట్ కోసం అని ఫిఫ్త్ డే కోసం ఆగినాం చూడ.
ఉమ్,
ఫిఫ్త్ డే కూడా నేను ఒక అబద్ధం చెప్పి వెళ్ళినాను, ఎందుకంటే నిజాయితీగా నిజం ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడు మా మమ్మీ వాళ్ళకి కూడా తెలియదు ఇందాక నేను ఏం చెప్పి విన్నాను.
అవును.
మేము నైట్ షూట్ చేస్తున్నాము, నెక్స్ట్ డేనే మన శివరాత్రి.
ఉమ్, ఓకే.
సో ఇంట్లో ఏం చెప్పిందంటే, మమ్మీ శ్రీశైలం వెళ్తున్నాము, నేను మా ఫ్రెండ్స్ శ్రీశైలం వెళ్తున్నాం అని చెప్పి
ఓకే. కవర్ కావాలి కదా.
శ్రీశైలం వెళ్తున్నాం అని చెప్పి మమ్మీని చాలా మేనేజ్ చేసినా.
ఉమ్,
మమ్మీ ఏ టైంలో వీడియో కాల్ చేస్తాను చాలా భయపడ్డా. మా నా ఫ్రెండ్స్ ఉన్నారు ముగ్గురు, ఆ మణి, వంశీ అని, వాళ్ళు నాకు వారు చాలా సపోర్ట్ చేసిండ్రు. మణి, వంశీ, ప్రణీత్ వీళ్ళు ముగ్గురు అన్న నాకు మెయిన్ ఈ దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు ఉండడం వల్ల మా మమ్మీని వాళ్ళు మేనేజ్ చేసిండ్రు.
ఉమ్,
ఇంకా ఇంకా అట్లా చెప్పేసి ఇంకా ఇట్లా ఇంకా శ్రీశైలం పోయినా అని చెప్పేందుకు నాకు ఒక నైట్ ఒక కాల్ రాలేదు, ఒక్కటే ఒక కాల్ వచ్చింది, రీచ్ అయినా ఒక కాల్ వచ్చింది అంతే. ఇంకా నైట్ షూట్ అలా అవ్వదని చెప్పేసి క్యారీ ఆన్ చేసిన.
ఉమ్,
కానీ కాలేజ్ ఇబ్బంది కాకుండా నాకు వీళ్ళందరు వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టకుండా చేసిన చేసింది అయితే నాకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే గేమ్స్ పీరియడ్ అటెండెన్స్ కన్సిడర్ కాదు మనకు, కాబట్టి ఈ టైంలో చేస్తే బెటర్ అని పక్కా ప్లాన్ తో పక్కా స్క్రీన్ ప్లే తో గట్టిగా పోయినాం.
ఉమ్,
లెక్కపోయితంగా అయితే ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ షూట్ అనేది.
ఓకే.
ఫిఫ్టీన్ డేస్ షూట్ ని నేను ఫైవ్ డేస్ కి రెడ్యూస్ చేసిన. ఎందుకంటే స్క్రీన్ ప్లే మీద టైమింగ్స్ మీద అంత గ్రిప్ పెట్టుకున్నాము. అలానే ఆర్టిస్టులు కూడా అలానే గ్రిప్ మీద ఉన్నారు, అందరు వెల్ నోన్ ఆర్టిస్టులే, అందరికి యాక్టింగ్ మీద ఉన్నది మొత్తం ప్యాషన్.
ఉమ్, ఉమ్,
ఎవరు ఇన్నర్ ఎక్స్పీరియన్స్ కాదు, బట్ వీళ్ళందరికి వీళ్ళందరికీ యాక్టింగ్ మీద ఉన్న అది ఆ కసి వల్ల ఒక్కరు కూడా లేట్ చేయలేనా.
అవును. అయితే నాకు రెండు విషయాలు చెప్పండి క్లారిటీగా. ఆర్ఏ ఆర్ఎన్ఆర్ క్రియేషన్ రఘు, వంశీ వాళ్ళతో మీ కంపారిజన్ కానీ మీ మీ జర్నీ కానీ ఏ విధంగా ఉంది?
అవును అవును
ఉమ్,
అయితేనా ఆర్ఎన్ఆర్ క్రియేషన్స్ ఆర్ఎన్ఆర్ క్రియేషన్స్ కంటే ఒక సొంత అన్న కంటే ఎక్కువ ఇప్పుడు నాకు రగన్న.
ఉమ్, ఓకే.
ఆయన ఉండడం వల్లనే ఇప్పుడు మేమందరం నీ ముందు నుండి ఇట్లా మాట్లాడుతున్నాం.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆయన ఉండడం వల్లనే ఇప్పుడు మేమందరం అరే మేము ఇదిరా భయ్ అని చెప్పుకోనిక మాకుంది.
ఉమ్, ఫుల్ సపోర్ట్ చేస్తారు.
ఫుల్ అన్న అసలు ఆయన టైం మొత్తం ఒక్క మినిట్ కూడా అన్న మాకు ఇప్పుడు నువ్వు కావాలి, నాకు ఇది ఉందంటే వచ్చేసి చేసి వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్. ర- ర- రఘు విషయాలు ఒక చెప్పదలుచుకున్నాను ఏంటంటే గతంలో నాకు పరిచయం రఘు. అయితే రఘుతో కొత్త పరిచయం, నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడితే ఒక టూ ఇయర్స్ నుంచి పరిచయం ఉన్న వ్యక్తి లాగా మూవ్మెంట్ అవుతుంది. అదేందో నాకు తెలియదు.
అవునా?
ఆ పర్సన్ మీ తోడు మూవ్ జరగడం అంటే ఆనరబుల్ చెప్తున్నా కానీ సూపర్ ఎక్స్ట్రాడినరీ.
నేను అనుకుంటున్నా ఆల్మోస్ట్ మీరు ఏం చేసిర్రు అని చేసేట్లయితే లేదు.
అవును.
రఘు ఆర్ఎన్ఆర్ వంశీ ఇద్దరు ఉండడం వల్ల సెవెంటీ పర్సెంట్ బూస్టింగ్ అనేది నేను నమ్ముతున్నా. అది ఎంతవరకు కరెక్ట్?
అవునన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న. వంశీ ఎనీ టైం మనకి ఆ, నాకు ఇది కావాలి ఇప్పుడు ఎడిటింగ్ చేయాలంటే మనం ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి చేసినా కానీ మనోడు ఖచ్చితంగా ఇలాంటి అంటే కొంతమంది ఉంటారు కదా అన్న, వర్క్ వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారంటే అరే ఏందిరా బాయ్ వీళ్ళది, వీళ్ళకి ఏం తెలుసా అని నాకంటే ఎక్కువ తెలుసా అని ఒకటి ఉంటది, ఒక పొగరు అనేది ఉంటది.
అవును, ఎస్, అవును.
కానీ ఈ మూవీ స్క్రిప్ట్ ఎంటర్టైన్మెంట్ ఈ దాంట్లో ఉన్న ఒక్కరికి కూడా మా టీం అందరికి కూడా అట్లాంటిది ఏం లేదన్న. వంశీ దగ్గరికి ట్వెల్వ్ వన్ టూకి వచ్చి కూడా ఎడిటింగ్ చేపించుకుంటే ప్రశాంతంగా ఆ ఓకే అన్న చేద్దాం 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 పోస్ట్ పోన్ పెట్టాడు.
పోస్ట్ పెయిన్ అయితే పెట్టాడు. ఓకే ఓకే,
నువ్వు ట్వెల్వ్కి రా, వన్కి రా, టూకి రా, వచ్చి లేపు, సిస్టమ్ మీద సిస్టమ్ మీద కూర్చుంటాడు.
సిస్టమ్ దగ్గర కూర్చుంటాడు. హాయ్ హాయ్, ఎ- ఎట్లున్నారు?
హాయ్, బాగున్నాను. మీరు బాగున్నారు?
ఆ, వాస్తవానికి మీరు ట్రైలర్ లో చూసినప్పుడు ఇప్పుడు చూసినట్లు మీరు అసలు వాస్తవం ట్రైలర్ లో లేరు. ఏంటంటే ఓల్డ్ పర్సన్స్ విలేజ్ లో ఎట్లుంటారో అట్లున్నారు. ఎనివే నైన్ టీవీ నుంచి మీకు కంగ్రాచులేషన్స్. ఒక హీరో పాత్ర అంటే ఫ్యూచర్ లో కూడా మీరు ముందు ముందు మంచి అవకాశాలు తీసుకోవాలనుకుంటున్నారు. రెండోది ఏంటంటే నైన్టీన్ ఇయర్స్ ఉన్న అబ్బాయి మీ దగ్గరకు వచ్చి ఈ సినిమా తీస్తున్నావు అంటే నువ్వు ఎట్లా, మీరు ఏమనుకున్నారు మనసులో, అసలు ఏంది ఇంతకు ఆ మూమెంట్ ఎట్లా అనిపిస్తుంది?
అసలు ఈశ్వరు నాకు చిన్నప్పటి నుంచి నా పక్కనే పెరిగింది, మా ఇంటి పక్కనే ఉంటాడు మా తమ్ముడు.
ఓకే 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 ఓకే, బాండింగ్ బాగుంటుంది అట్లయితే.
సో ఇతనికి బాండింగ్ గట్టిగా ఉంటుంది. నేను ఇల్లే షార్ట్ ఫిలిమ్స్ అవి చేస్తుండే. అయితే తీసుకుంటే తీసుకుంటే అన్న నువ్వు నాతో ఒకటి చేయాలన్నా అని ఈశ్వర్ చెప్పిండు.
ఓకే
అంటే చేద్దాం బన్నీ అంటే నేను బన్నీ అని పిలుస్తా, చేద్దాం బన్నీ అని చెప్పిన.
ఓకే,
అయితే నువ్వు ఎన్నో డైరెక్షన్స్ చూసింటావు, నా డైరెక్షన్ ఎప్పుడు చూడలేవన్నా అని చెప్పిండు. నేను అనుకున్నా నేను ఉండండి ఒక టాలెంట్ వాళ్ళగానే అనుకున్నా.
అంతేలే అంతేలే.
అనుకున్న తర్వాత బన్నీ ఉండి ఒకరోజు ఒక స్టోరీ రాస్తున్నా అని చెప్పేసి ఫ్రెండ్షిప్ ఫ్లాగ్స్ అని ఒక తీసినాం. దాన్ని వన్ డే షూట్ అయిపోయింది. Twenty minutes short film one day shoot తీసేసి.
అంటే
సో ఆ రోజు అనిపించింది వన్ డేలో అయిపోయింది అంటే గ్రేట్ అనుకున్నా. తర్వాత అన్న ఇంకా కొత్తది చేయాలి, ఇంకా కొత్త స్టోరీ తీసుకొని రావాలి, మంచిది చేయాలన్న అని చెప్తే ఇంకా మేము డిస్కస్ చేసుకున్నాం స్టోరీని. ప్రజెంట్ జనరేషన్కి కావాల్సింది ఏంటి, ఒక తోడు, అది ఎలా తీసుకురావాలి, ఆ స్టోరీని ఎలా డెవలప్ చేయాలని చెప్పేసి మనం మామూలుగా కాఫీ షాప్కి ఫుడ్ తినడానికి ఎక్కడైనా కెఫేలకి రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు మామూలుగా కొంతమంది చిల్డ్రన్స్ వస్తారు అన్న మా ఏరియాలో, ఎక్కడైనా ఉంటారు.
ఓకే,
వాళ్ళు వచ్చి అడుక్కుంటుండే చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు ఎందుకు ఇలా అడుక్కుంటున్నారు అని ఇద్దరం ఒకటే దగ్గర ఉంటాం ఏడికైనా.
డీప్గా డిస్కషన్ చేసి
అయితే ఇట్లా అడుక్కుంటారు కదా, దీని ఇంకా కారణం ఏంది, ఎందుకు వచ్చి అడుక్కుంటారు, వీళ్ళ పేరెంట్స్ లేరా?
అదే కామన్ ఏం చేస్తారంటే ఏదో ఒక టెన్ రూపీస్ టూ రూపీస్ ఇచ్చేసి పంపిస్తారు.
ఉమ్, అవును అవునవును.
మీరు అంతలో వదిలేరే.
అయితే మేము ఫస్ట్ డే ఇచ్చేసాం అట్లా, సెకండ్ డే కూడా అట్లా రిపీటెడ్ అవుతుంది. అసలు వీళ్ళకి ఎవరు లేరా, వీళ్ళని చూసుకోరా అంటే అసలు వీళ్ళు చూసుకునేటట్టయితేనే, పిల్లల్ని చూసుకునేటట్టయితేనే మంచిగా సేఫ్గా చూసుకోవాలనుకుని కాన్ఫిడెంట్ ఉంటేనే వాళ్ళు చూసుకోవాలి కదా.
అవును.
లేదు అని ఇట్లా వదిలిపించి అడుక్కోపిస్తే చూస్తుంటే అందరు ఇచ్చి పంపిస్తుంటారు, వీళ్ళకేం పని లేదు అనుకుంటారు.
ఉమ్,
కానీ ఇలా వదిలేయొద్దు, చూసుకోవాలి.
ఉమ్,
చూసుకుంటా అంటేనే వీళ్ళు పిల్లల్ని తీసుకురావాలి భూమి పైనకి అని చెప్పేసి మనం మెంటల్గా ఫిక్స్ అయిన ఆ రోజు.
ఉమ్,
వీళ్ళలాంటి వాళ్ళు ఇట్లా మిస్టేక్ వచ్చి ప్రతి ఒక్కరు ఇట్లా అడుక్కుంటే కాదు, మేము పిల్లల్ని చూసుకుంటామనే కాన్ఫిడెంట్ ఉంటేనే ఈ భూమి పైకి తీసుకురావాలి అని ఈ పిల్లలకి తోడు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్. ఎస్. అవునవును.
అప్పుడే ఇంకా టైటిల్ అరే వీళ్ళకి తోడు ఉండాలి, దాన్ని ఈ తోడు అనే కాన్సెప్ట్ స్టోరీ పెడదాం అని చెప్తే సరే అన్నా అని చెప్పేసింది.
ఉమ్,
ఈ తోడు అనేది ఎట్లా ఉందంటే ఒక అమ్మాయికి, ఒక అబ్బాయికి, ఒక అనాథ పిల్లలకి అనే కాన్సెప్ట్తో వచ్చింది.
ఉమ్. ఓకే.
కాకపోతే మన తోడు మూవీ ఏంటంటే అమ్మాయికి అబ్బాయికి, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అని కాదు, కానీ లైఫ్లో మనం పుట్టినామంటే చచ్చిపోయే వరకు ప్రతి ఒక్కరు తోడు ఉండాలి.
తోడుండాలి.
తోడు లేకపోతే ఎవరేం చేయలేరు.
ఎవరైనా చేయలేరు.
ఎన్ని ఉన్నా సరే కానీ మనకు తోడు అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
ఓకే.
సో అలా తోడు అనే స్టోరీని డెవలప్ చేసాం.
ఉమ్.
అలా ఇంత మంచి స్టోరీని మనం తీసుకొచ్చి స్క్రీన్ మీద పెడుతున్నాం.
తోడు మూవీ హీరోయిన్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
హాయ్.
చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు?
నిఖిత,
ఇంకిత. ఏం చేస్తారు మీరు? ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
మహబూబ్ నగర్.
అవునా? ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రజెంట్?
నేను సాఫ్ట్వేర్ వర్క్ చేస్తుంటా. సో దానికి ప్యారలల్గా ప్యా
ఓకే. మీ పేరెంట్స్ని ఎట్లా కన్విన్స్ చేసింది అది నాకు అర్థం కాలేదు.
వాళ్ళు కూడా అంతే ఒప్పుకోరు, బట్ నేను చేస్తా చేస్తా.
వాస్తవాన్ని కూడా ఒప్పుకోరమ్మా. ఎందుకంటే ఒక అమ్మాయి కడప దాటి బయటకు వస్తుందంటే ఇప్పుడున్న సొసైటీకి ఏం జరుగుతుందని ఇంటికి వచ్చాక భద్రం లేదు వాస్తవం.
ఉమ్, అవును.
అసలు మీరు ఎట్లా కన్విన్స్ చేసిండ్రు? అసలు ఈ ఈ తోడు కథ విన్న పడి నువ్వెందుకు హీరోయిన్ గా క్యారెక్టరైజ్ చేసి చెప్పినప్పుడు నీకు ఎట్లా అనిపించింది ముందుకు రావాలి చేయాలని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ముందు నుంచి చెప్పలేదు, అసలు నాకు స్టోరీ కూడా తెలీదు.
ఓకే.
జస్ట్ షూట్ రేపు అంటే ఈ రోజు నైట్ నా ఈవినింగ్ నాకు కాల్ చేసి ఇట్లా ఒక రోల్ ఉంది చేస్తారా మీరు అనేసి అడిగిండు.
అసలు మీ టీం మొత్తం ఇట్లా కమిట్మెంట్ ఉన్నారు ఏంటి? అసలు ఫైవ్ డేస్ షూట్ అయిపోయి ఓ నైట్ కథ చెప్తే మార్నింగ్ వచ్చి చేయడం అంటే అసలు నాకు ఏం అర్థం కాలేదు.
అదే నేను ఇంకా హైదరాబాద్ లో ఉండే.
ఓకే.
సో ఇట్లా ఉంది అంటే సరే చేద్దాం, నాకేంటంటే ఏ రోల్ వచ్చినా చేద్దాము, వదులుకోవద్దు, ప్యాషనెట్ గా ఉండి లైక్ ఏదైనా సరే చేసి మనకి ఎక్స్పీరియన్స్ కావాలి అనేసి చెప్పంగానే సరే స్టోరీ ఇండిపెండెంట్ ఫిలిం అని చెప్పాడు ఫస్ట్.
ఓకే. ఓకే.
సరే చేద్దాము అని చెప్పి నెక్స్ట్ డే వచ్చి అసలు స్టోరీ కూడా తెలియదు, లైట్ బ్రీఫ్ గా చెప్పిండు. ఇక దాంతో చెప్పినని చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయాం.
ఎట్లా డైరెక్షన్ ఎట్లా తీస్తుంది?
చాలా బాగుంది. నేను చేసిన షార్ట్ ఫిలిమ్స్ కంపేర్ చేస్తే హీస్ the best.
అంటే ఫ్యూచర్లో ఎక్కడ ఎక్కడ అవుతుంది తోడు అంటే వాస్తవానికి సినిమా రిలీజ్ కావచ్చు, అవసరం అంటే ఇంకా కొన్ని డేస్ ఎక్కువ కూడా కావచ్చు.
చాలా
అంటే ఈ తోడు సినిమా నుంచి ఈశ్వర్ కానీ మీ టీం కానీ ఫ్యూచర్లో ఏ రేంజ్ లో ఉండాలని అనుకుంటున్నాను అయితే?
ఉండాలి, వెళ్ళాలి, హోప్ఫుల్లీ వెళ్ళాలని అనుకుంటున్నాం. ఈ థియేటర్ కానీ తర్వాత ఓటీటీలో వస్తే గానీ మంచి పొజిషన్ లోనే ఉండాలి అని అనుకుంటున్నాం.
నేను ఒక చిన్న మాట్లాడుతున్నాను మిమ్మల్ని. ఈ తోడు సినిమాలో ఒక చిన్న డైలాగ్ ఏమన్నా మా వ్యూయర్స్ కోసం చెప్తారా?
ఎస్.
ఏదైనా ఒకటి మంచి మూమెంట్, ఒక వన్ సెకండ్ వన్ మినిట్ రాస్తుంది.
ఓకే. నువ్వంటే పానమయ్యా, దాని
అవును, చూసిన సార్.
అందుకే అదే గుర్తుంది నాకు.
ప్రజెంట్ గా మనం ఆ, ఆ, తోడు మూవీ సిస్టర్ గా క్యారెక్టర్ చేసిన అమ్మాయితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, మీ పేరేంటి?
అమూల్య.
మీరు ఎక్కడ ప్రాపర్?
మాది కూడా మహబూబ్ నగర్.
అవునా, ఎక్కడ?
మహబూబ్ నగర్ లో న్యూ మోతీ నగర్ మాది.
మీరు ఏం స్టడీ, ఏం ఏం చెప్పాలి?
నాది డిప్లొమా సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ఇయర్.
ఎట్లా అనిపిస్తుంది మీకు తోడు సినిమాలో?
చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇప్పటికి కూడా నా కాళ్ళు చేతులు అన్ని వణుకుతున్నాయి. నార్మల్ గా ఇది నా చిన్నప్పటి నుంచి అంబిషన్, పిచ్చి, ఒక మూవీ అంటే పిచ్చి నాకు అట్లా.
అంతే.
కానీ ఇప్పుడు ఆ, పిచ్చి ఒకటే ఉండే, కానీ ఎట్లా వెళ్ళాలి ఏంటి ఏం తెలీదు. అయితే సడన్ గా ఈ ఆప్- ఈ ఆపర్చునిటీ అనేది గోల్డెన్ ఆపర్చునిటీ నాకైతే చాలా.
కదా. వాస్తవానికి యూట్యూబ్ లో కూడా రీల్స్ చేస్తారు కొంతమంది.
ఆ,
ఆ రీల్స్ చేసే క్రమంలో కూడా దాదాపు పది పదిహేను టేక్స్ తీసుకున్నారు.
ఆ.
ఆ క్రమంలో మీరు ఒక సినిమాలో నటించడం అనేది, ఈ తోడు సినిమాలో నటించడం అనేది మీకు నిజంగా ఒక మంచి అవకాశం అనేది నేను చెప్తున్నాను. ఈ టీమ్ తో వర్క్ చేసినందుకు మీకు ఎట్లా ఉంది ఫైవ్ సిక్స్ డేస్?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఇంకా చాలా ఎక్సైట్మెంట్ గా కూడా ఉంది. ఇంకేంటంటే ఫస్ట్ నాకు ఈశ్వర్ కాంటాక్ట్ అయినప్పుడు లైక్ అంటే అప్పుడే నా ఫస్ట్ స్టెప్ అది. అంటే అప్పటి వరకు నాకు షార్ట్ ఫిల్మ్ చాలా ఇష్టం తీయాలని, బట్ ఎప్పుడు కూడా ఆపర్చునిటీ ఏం రాలేదు. అదే నా ఫస్ట్ కాల్. సో ఆ డేట్ అవన్నీ నేను ఒక నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు నేను రికార్డ్ చేసుకున్నా కాల్. సో ఈశ్వర్ మొత్తం చెప్పిండు. చెప్పినాక ఓ అయితే నాకు అనిపించింది ఫస్ట్ సిస్టర్ రోల్ అని చెప్పిండు. సో నేను ఏమనుకున్నా అంటే హీరోకి అక్క, నా ఏజ్ చాలా చిన్న, సో నేను అంత పెద్ద క్యారెక్టర్ చేస్తాను అంటే నేను కెమెరాలో సెట్ అవుతాను. నేను అంటే వాళ్ళు నన్ను రీల్స్ లో మాత్రమే చూసిండ్రు, రీల్స్ లో నాకు చాలా పెద్ద ఆమెలాగా కనిపిస్తా. సో నేను రియల్ గా అట్లా ఉండను కదా, సో వీళ్ళకి ఓకేనా అంటే నా వల్ల నేనేం ఆలోచిస్తా అంటే ఒక మూవీని చాలా సొంతంగా తీసుకుంటాను నేను, ఏ మూవీ అయినా. సో నా నా ఒక్కదాని వల్ల ఆ మూవీ డౌన్ అవ్వకూడదు, కరెక్ట్ ఉండాలి కదా ఎవరైనా అని చెప్పి నేను సెట్ అవుతానా దానికి, సెట్ అయితేనే లేదు లేకపోతే లే అని చెప్పాను నేను. వాళ్ళకి లేదండి మీరు సెట్ అవుతారు, మీరు బాగా సెట్ అవుతారని మాకు అనిపిస్తుంది అని వాళ్ళు చెప్పిండ్రు. సో నేను కానీ నాకు ఇంకా చాలా డౌట్ ఉండే, అట్లా అని చెప్పి ఒకసారి కలుద్దాం, మేము మిమ్మల్ని చూస్తాము, ఓకే అనిపిస్తే సరే అని అన్నారు. సో కలిసినప్పుడు ఇంకా చూసిండ్రు. సో అట్లా మమ్మల్ని ఓకే చేసింది మూవీకి. నేను అయితే వీళ్ళు మాకు దొరకడం అనేది చాలా, నేనైతే వీళ్ళకందరికీ చాలా thanks ఎప్పుడు చెప్పలేదు కానీ పర్సనల్ గా కూడా ఆ పేరు పేరున మీ అందరికీ చాలా thanks. సాయిరమణ, ఈశ్వర్, ఇంకా రఘు అన్న, వీళ్ళందరికీ నేను ఒక మాటలో చెప్పలేను యాక్చువల్ గా వీళ్ళ గురించి, ఎందుకంటే ఫస్ట్ స్టెప్ నాది.
అవును.
అయితే ఎట్లా వెళ్ళాలి ఏంటి ఏం నాకు తెలియదు. నేను ఇక్కడి వరకు వచ్చిన అంటే కారణం మాత్రం వీళ్ళే.
అన్న మీ పేరు, ఇద్దరు పేరు, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు బాబీ అని.
ఎక్కడ మీ ప్రాపర్?
భూత్పూర్ దగ్గర అమిస్తాపూర్ ఉంటుంది.
అమిస్తాపూర్.
అదే మా ఊరు.
మీ దగ్గర?
ఆవంచండి నాది.
నా పేరు విష్ణు.
ఓకే, మీ మీ ఇద్దరు ఫస్ట్ మీరు చెప్పండి. ఈ తోడు సినిమా చెప్పినప్పుడు సరే ఆల్మోస్ట్ సిస్టర్ క్యారెక్టర్, హీరోయిన్ క్యారెక్టర్ వాళ్ళు ముందరకు వచ్చి, మీరు కూడా ఆల్మోస్ట్ ముందరకు వచ్చి వచ్చిన తర్వాత కూడా మీ క్యారెక్టర్ ఇమిడి ఉండాలి, ఈ విధంగా ఉండాలని డైరెక్ట్ చెప్పినప్పుడు ఆ, ఈశ్వర్ ఇట్లా కాదు ఇట్లా చేద్దామని ఏమైనా సజెషన్ ఇచ్చిన ఆయన చెప్పిన ప్రకారం చేసి మూమెంట్ అయినా?
అంటే ఏంటంటే ఇది నా సెకండ్ షార్ట్ ఫిల్మ్ అన్న.
ఓకే.
ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ మేము కాలేజ్లో చేస్తాం. నేను వాడికి త్రీ ఇయర్స్ సీనియర్ని, సేమ్ కాలేజ్ ఇద్దరం. ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ ఎట్లా అంటే అది మాకు మిడ్ ఎగ్జామ్స్ ఉండేది. మిడ్ ఎగ్జామ్ రాస్తూ షార్ట్ ఫిల్మ్ చేసి, మిడ్ ఎగ్జామ్ రాస్తూ షార్ట్ ఫిల్మ్ చేసి, ఆ రెండు మేనేజ్ చేసాం బాగా.
ఓకే.
ఇక వచ్చాక ఏంటంటే మాకు సెమ్ ఉంది. ఈ షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ అయ్యేటప్పుడు సెమ్ ఒక టెన్ డేస్ అనగా షార్ట్ ఫిల్మ్ స్టోరీ అయిపోయింది నాకు.
ఓకే.
ఇంకా నాకు సెమ్ చదువుకోవాలి, వీడు షార్ట్ ఫిల్మ్ చెప్పిండు సరే అనుకో, కొంచెం ప్యాషన్ ఉండేది నాకు కూడా. నాకు ఎక్కడ ఛాన్స్ రాక ఇంకా రీల్స్ చేద్దామంటే ఓకే చేద్దామా వద్దా అని నేను అక్కడ ఆగిపోయినా. వీడు వచ్చి అన్న చేద్దామన్నా, నైట్ కాల్ చేసింది, స్టోరీ అయిపోయింది, అలా చేద్దామన్నాను. ఓ ఈసారి ఓకే అవుతుందా కాదా అవుతుందా కాదా మేము కొంచెం డైలమాలో ఉన్నాం. సో నైట్ నేను బాగా ఆలోచించిన, స్టోరీ నిజంగా బాగుంది కదా, ఎక్కడ వినలేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది అని. సో ముందుకెళ్ళాను, ఒకడు ముందుకేసినాం. ఇక్కడ మేము ఎఫర్ట్స్ ఇక్కడ అన్ని ఇక్కడ తగ్గలేదు, అందరూ ప్రతి ఒక్కరు ఎఫర్ట్స్ పెట్టినాం. అందరూ మేము ఫస్ట్ టైం, ఎవరు ఎక్స్పీరియన్స్ లేదు, ఎవరు నేను భయపడ్డా ఫస్ట్.
ఓకే. అవును.
సో ఈ స్టోరీ ఇంత పెద్ద ఉంది, అందరూ పెద్దవాళ్ళు ఉంటారేమో నేను అనుకున్నా. వచ్చి చూస్తే అందరూ మా వాళ్ళే, అందరూ ఫస్ట్ వచ్చి, ఇతను ఫస్ట్, వాళ్ళు ఫస్ట్, వీడు ఫస్ట్.
మీ ఈ తోడు సినిమాలో మీ క్యారెక్టర్ ఏంది?
నా క్యారెక్టర్ వచ్చేసి హీరో ఫ్రెండ్ అది, హీరో ఫ్రెండ్
ఓకే. ఎన్ని నిమిషాలు ఉంటుంది మీది?
సార్.
మీ ఫ్రెండ్తో క్యారెక్టర్ ఎన్ని నిమిషాలు ఉంటుంది మూవీ?
మాది నా ఎక్కువసేపు లేదు, ఒక maximum five to ten minutes ఉంటుంది అంతే.
బ్రదర్ మీ పేరేమన్నా?
విష్ణు అండి నా పేరు.
ఓకే, మీ క్యారెక్టర్ ఏంటి దీంట్లో?
ఫ్రెండ్ క్యారెక్టరే.
ఎట్లా అనిపిస్తుంది తోడు సినిమాలో మీరు యాక్ట్ చేస్తుంది?
చాలా బాగుందండి. ఇంతకుముందు నేను శ్రీసింహ అన్న హీరో మా పనిదీప్ అన్న దర్శకత్వంలో ఉస్తాద్ మూవీ తీసింది, అందులో ఒక చిన్న క్యారెక్టర్ చేసింది.
మైక్.
తర్వాత నేను ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల జాబ్ ఎక్కి రోజు జాబ్కి వెళ్ళేవాడిని. సాయిరామ్ నాకు అంతకుముందుకే పరిచయం ఫ్రెండ్. ఇద్దరం కలిసి ఉస్తాద్ మూవీలో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసాం. ఓ రోజు ఫోన్ చేసి, మామ ఇట్లా ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంది రా మామ అని ఫోన్ చేసి చెప్తున్నాడు. ఒక స్టోరీ మొత్తం చెప్పాడు. నేను షాక్ అయ్యా, అసలు నేను సెట్ అవుతానా మామ నువ్వు చెప్పే క్యారెక్టర్కి, నేనేంది నా కలర్ ఏంది, ఎవరన్నా చూస్తారంటే, మామ కలర్తో ఇంపార్టెంట్ కాదు, నీటిలో నేను చూసా నీలో టాలెంట్ ఉంది, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, ఖచ్చితంగా రా అని చెప్పి నన్ను చాలా ఎంకరేజ్ చేశారు సాయిరామ్. అండ్ ఫస్ట్ డే షూట్కి వచ్చినప్పుడు వీళ్ళందరూ నాకు ఫస్ట్ టైం సాయి వల్లనే పరిచయం. నేను స్పెషల్ thank you.
ఫ్యూచర్లో కూడా ఇటువంటి అవకాశాలు ఈ క్యారెక్టర్లకు అందరికీ మంచి అవకాశాలు వచ్చి ఫ్యూచర్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్తో సొసైటీని బాగు చేయాలని ఆ తోడు టీం అందరికీ, డైరెక్టర్ ఈశ్వర్కి, సాయిరామ్ హీరో, మిగతా వాళ్ళందరికీ మన నైన్టీ నుంచి all the best and congratulation చెప్తూ thank you, thank you అందరికీ.
Thank you.
Thank you.
Thank you sir.